ఉంది. నాటి మొఘలుల నుండి నిన్న మొన్నటి బ్రిటిష్ వారి వరకు.
వీరయ్య!
స్వామి, మిమ్మల్ని ఒకటి అడగమంటారా?
అడుగు.
మా స్వాముల గురించి గిజిట్లో వేయటం వల్ల ఆయన ఆచూకీ బయటికి వెళ్ళే ప్రమాదం ఏమైనా ఉందంటారా?
భయపడకు, నేను ఒక విలేకరిని, వార్తలు రాస్తానంతే.
అమ్మయ్యా,
చేరవేయను. వీరయ్య, నువ్వు అనవసరమైన భయాలేం పెట్టుకోకు. ఇంకా ఎంత దూరం ఉంది?
అదో స్వామి, ఆ పొదలు దాటగానే పక్కనే పదండి.
నమస్కారం రామరాజు గారు.
నమస్కారం, రండి కూర్చోండి.
స్వామి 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 స్వామి, మనలో ఒక రోదర పట్టిన తెల్లదొర వచ్చాడు. వాడు మీకోసం వాకప్ చేస్తున్నాడు స్వామి.
మన్యానికి కలెక్టర్ వచ్చాడంట, తగిన బహుమతి సిద్ధం చెయ్యి.
స్వామి స్వామి,
అందులో ఏం రాస్తుంది స్వామి?
నన్ను పట్టుకొని అప్పగిస్తే పదివేల రూపాయలు ఇస్తారట.
పదివేల రూపాయల? ఇంత డొప్పుగా ఆశపడి ఎవడైనా మన ఆచూకీ చెబితే?
అలా జరగదులే వీరయ్య. చూడు స్వామి తెల్లోళ్ళ కుతంత్రాలు.
అలాగే స్వామి.
వీరయ్య.
స్వామి,
ఎట్టి పరిస్థితుల్లోనూ శత్రువుకు భయపడకు.
అలాగే స్వామి.
ఇది పట్టుకునే పద్ధతి.
అలాగే స్వామి.
అర్థమైందా? ఫైర్!
ఒరే, సామి మన మన్యంలో అడుగు పెట్టాక మన బతుకుల్లో చాలా మార్పు వచ్చిందిరా. మన వాళ్ళందరి చేత మద్యం మాన్పించాడు. ఆ తెల్లదొరల మీద తిరుగుబాటు చేసే ధైర్యాన్ని ఇచ్చాడు. సామంటే సామి.
ఆ స్వామి దయ వల్లే మన పిల్లల
ఆ తెల్లదొరల సైన్యం ఆయుధాలతో మన గూడెం వైపు వెళ్తుంది.
సైన్యం గూడానికి ఎంత దూరంలో ఉంది?
నాగులమ్మ వాదరేమో దగ్గరలో ఉంది.
వీరయ్య అన్నా, నువ్వు వెళ్ళి మన గూడానికి సమాచారం తెలియజేయి.
ఇక మీదట మీరు వేటాడవలసినది ఆ తెల్లజాతి తోడేళ్లను.
వాళ్ళని వేటాడడానికి మీకున్న నైపుణ్యం సరిపోదు. దానికి నేను ఇప్పుడు శిక్షణ ఇస్తున్నాను. జై మహంకాళి!
తెలపడానికి కొంతమంది రాజులు మీకు ఆహ్వానం పంపారు స్వామి.
ఎప్పటికి చిక్కని నిప్పుల కణం ఎదురుగా నిలబడి కలబడు.